హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో రిలయన్స్ బజార్లో ఉండే క్లాతింగ్ సెక్షన్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. సో ఇక్కడ బేసిక్గా అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి, లైక్ గ్రాసరీస్ కానివ్వండి, అలాగే మనకి కిచెన్ అప్లయన్సెస్, ఎలక్ట్రానిక్స్ ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే క్లాతింగ్ సెక్షన్ అనమాట. సో క్లాతింగ్లో చూసుకున్నట్లయితే మనకి కిడ్స్ వేర్, mens wear, అలాగే ఉమెన్స్ వేర్ ఇలాగ అన్ని టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఇలాగ షార్ట్స్ కానివ్వండి, మిడ్డీస్ కానివ్వండి, tops, స్ట్రైట్ కట్ Kurtis అన్నీ కూడా ఉంటాయి. అండ్ మీరు దగ్గరలో ఉన్న రిలయన్స్ స్మార్ట్ బజార్కి వెళ్ళినా కూడా మీరు ఇవన్నీ ఐటమ్స్ చూడొచ్చు అనమాట. సో ఇక్కడ టీ షర్ట్స్ చూస్తున్నారు కదా, అలాగే బెడ్షీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఒక సెక్షన్లో. అలాగే carpets, mats, soft toys, soft pillows. So ఇక్కడ వచ్చేసరికి పిల్లోస్ ఉన్నాయి. సో పిల్లోస్ కూడా మనకి నార్మల్ షేప్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఔల్ షేప్, అలాగే మనకి డిఫరెంట్ బర్డ్ షేప్స్లో. అండ్ ఇవి వచ్చేసరికి మనకి బ్లాంకెట్స్ అండి. అండ్ బాటిల్స్లో కూడా చూసుకున్నట్లయితే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. లైక్ ప్లాస్టిక్ బాటిల్స్, ఇలా ప్లాస్టిక్ బాటిల్స్తో పాటు గ్లాస్ బాటిల్స్ ఇలా ఉన్నాయి. అండ్ ఇవంతా కూడా బెడ్షీట్స్ ఉన్నాయి ఇక్కడ. సో బెడ్షీట్స్లో మనకి సింగిల్ బెడ్షీట్, డబుల్ బెడ్షీట్, అలాగే కింగ్ సైజ్ బెడ్షీట్స్ ఉన్నాయి. అండ్ వాటర్ బాటిల్స్లో చూడండి, ఇక్కడ మనకి ప్లాస్టిక్తో పాటు స్టీల్ బాటిల్స్ కూడా ఉన్నాయి స్పెషల్ కౌంటర్లో. అండ్ ఇవన్నీ కూడా ప్రీమియం వాటర్ బాటిల్స్ అన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి కొంచెం ఇవి ప్రీమియం కాబట్టి కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయండి. అండ్ ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి వాల్ క్లాక్స్, అలాగే ఇక్కడ టవల్స్, తర్వాత మనకి నార్మల్ హ్యాండ్ టవల్స్ ఇలాంటివి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో వన్ స్టాప్ డెస్టినేషన్ అని కూడా మనము ఈ షాప్ని చెప్పచ్చు.